ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం. యెహోవా శత్రువులను సహా మిత్రులుగా చేయును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మరియు వాగ్దానాన్ని గమనించండి. శత్రువులతో సహా మిత్రులుగా చేయును. ఎవరు చేస్తారు? దేవుడు. ఉదాహరణకు మీకు చెప్తున్నాను, మన జగన్ గారు ఉన్నారు కదా, వాళ్ళ మామయ్య గారు అనుకుంటా వరుసకి. ఆయన బాంబులతో ఎంతో చాలా రాజకీయ నాయకులతో బాగా తిరిగేవాడంట. ఆయనకి ఎప్పుడు 10-20 మంది పక్కన ఉండేవాళ్ళంట. అలాంటి వ్యక్తి అనేక మందిని చంపాడు, అనేక మంది శత్రువులు ఉన్నారు. అయితే ఒకానొక సమయాన్ని ఆయన దేవుడు మార్చాడు. మార్చిన తర్వాత శత్రువులందరి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతూ తనను చంపాలనుకున్న ఒక వ్యక్తి శత్రువు, ఆయన యొక్క భార్యకి హెల్త్ బాగాకపోతే, క్యాన్సర్ లాంటిది వస్తే ఈయన వెళ్ళి ప్రార్థన చేశాడు, దేవుని మాటలు చెప్పాడు. చెబితే ఈయన ద్వారా దేవుడు మా అద్భుత కార్యాన్ని చేశాడు. తనకున్న క్యాన్సర్ పోయిందనమాట. అర్థమైంది దేవుని బిడ్డారా? అలా అప్పటి నుంచి ఇంకా మిత్రులుగా అయ్యారు. అలా దేవుణ్ణి నమ్ముకున్న వారు దేనికైనా సిద్ధపడతారు. దేనికైనా సిద్ధపడతారని అంటే ఎంతకైనా తగ్గి ఉంటారు. ఉదాహరణకి మనల్ని కొట్టినా, మొఖాన్ని ఉమ్మి వేసినా తిరిగి ఒక మాట అనకపోగా వాళ్ళని క్షమించమని కోరుతూ ప్రార్థన చేస్తారు. అంత అద్భుతమైన ఓర్పుని, శక్తిని దేవుడిస్తాడు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, దేవుడు సిలువలో ఉన్నప్పుడు చివరికి ఏమన్నాడంటే, తనను సిలువ వేసిన వారిని, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. అంత అద్భుతమైన ప్రేమామూర్తి మన దేవుడు.
ఇక్కడ భూలోకంలో కూడా చెప్పాను కదా, ఎలా అయితే తను ఉన్న శత్రువులందరూ మిత్రులుగా మారి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ మధ్య ఇంటర్వ్యూలో చూశాను అనమాట. ఆ విధంగా మనం కూడా దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే, దేవుణ్ణి ప్రేమించినట్లయితే, ప్రేమించాలి. ఓకే, నమ్మకం అంటే ఏదో నమ్ముకున్నాను అలా తప్ప కాదు. ఉదాహరణకి భూలోకంలో ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి యొక్క ఇష్టాయిష్టాలు తెలుసుకుని తను కూడా తను మార్చుకుని తనకి ఏది ఇష్టమో ఏం చేస్తుందని ప్రతి క్షణం తెలుసుకుంటూ దాని ప్రకారం ఎలా నడుచుకుంటాడో, అదేవిధంగా మనం దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని యొక్క ఇష్టాయిష్టాలు మనం తెలుసుకుని దాని ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే దేవుడు మన యందు అద్భుత కార్యాలు చేస్తాడనమాట. మన ద్వారా అద్భుత కార్యాలు చేస్తాడు. అంతేకాదు, శత్రువులతో సహా మన దగ్గర రప్పిస్తాడు, వాళ్ళని మిత్రులుగా మనకి పరిచయం చేపిస్తాడు దేవుడు. అంత అద్భుతమైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అర్థమైన దేవుని బిడ్డారా, ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుడు ఇంత అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు మనకు దయచేసినందుకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ చిన్న vakyam దేవుడు దీవించును గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనాలు. Amen, amen, amen.